B J P Medchal rural జిల్లా ఆధ్వర్యంలో తిరంగా యాత్రను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పాల్గొన్నారు. బీజేపీ మేడ్చల్ రూరల్ జిల్లా ఆధ్వర్యంలో మేడ్చల్ MDO ఆఫీస్ నుండి స్వామి వివేకానంద విగ్రహం వరకు తిరంగా యాత్రను ఘనంగా చేపట్టారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పాల్గొన్నారు. ప్రతి ఒక్కరిలోనూ దేశభక్తి భావం ఉప్పొంగేలా మువ్వన్నెల జెండా రెపరెపలాడింది. భారత్ మాతాకి జై అనే నినాదం మారుమోగింది. ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసిన సైనికులకు మద్దతుగా మేడ్చల్ జిల్లాలో తిరంగా యాత్రను చేపట్టి ఆద్యంతం దేశభక్తిని చాటుకున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ భద్రత, సమగ్రత కోసం మనమంతా ఏకతాటిపై నడవాలని పిలుపునిచ్చారు. మనమంతా సురక్షితంగా ఉండేందుకు ప్రాణాలు అర్పిస్తున్న సైనికులకు అందరం మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉంది అన్నారు. ఆపరేషన్ సింధూర్లో మన సైనికుల పోరాటం మరవలేనిదన్నారు. దేశ భద్రతా విషయంలో భారత్ రాజీ పడబోదన్న సందేశాన్ని మన సైనికులు ప్రపంచానికి చాటి చెప్పారన్నారు. సైనికులకు మనమంతా అండగా నిలుద్దామని పిలుపునిచ్చారు. సైనికులకు పూర్తి స్వేచ్ఛను మోదీ కల్పించారని పేర్కొన్నారు. మోదీ నాయకత్వంలో భారతదేశం ఒక చరిత్ర సృష్టించబోతోందని తెలిపారు.
అతివేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాన్ని డిస్టర్బ్ చేయాలని, భారత జాతి ఆత్మగౌరవాన్ని, భారత జాతి భద్రతని ఇవాళ డిస్టర్బ్ చేయాలన్నటువంటి దుర్మార్గమైన ఆలోచనతో పాకిస్తాన్ ఆదేశాల మేరకి మహిళల మీద దాడి చేసినటువంటి దుర్మార్గులని అంతమొందించడమే ధ్యేయంగా ఆపరేషన్ సింధూర్ పేరిట ఏ దాడి అయితే చేసి ఆ ముష్కరులను మట్టుబెట్టినామో, భారత వైపు కన్నెత్తి చూసినా క్షమించే ప్రసక్తి లేదని, భారత పురోగమనాన్ని, భారత జాతి అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం ఎవరు చేసినా కూడా అంతు చూసేదాకా వదిలిపెట్టమంటే సంకల్పంలో భాగంగా మొన్న భారత జాతిని రక్షించడంలో గొప్పగా కృషి చేసిన సైన్యానికి, వారికి నాయకత్వం వహించినటువంటి మోడీ గారికి ధన్యవాదాలు తెలిపేటువంటి కార్యక్రమంలో భాగంగా ఇవాళ దేశవ్యాప్తంగా మూడు రంగుల జెండాను చేతబూని మోడీ గారు ఆప్ సంఘర్ష్ కరో హమ్ తుమారా సాత్ అనే పద్ధతి కాకుండా భారత సైన్యానికి తోడుగా అండగా మేము కూడా మేము ఉన్నామన్నటువంటి సంకేతాన్ని ఇస్తున్నందుకు గర్వంగా ఉంది. రాబోయే కాలంలో భారతదేశ సార్వభౌమత్వాన్ని ఎవడు డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేసినా వాడిని అంతు చూడడమే భారత జాతి కర్తవ్యంగా ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.